నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ప్రముఖ వైష్ణవి ఆసుపత్రిలో ప్రముఖ డాక్టర్ కీర్తిశేషులు డాక్టర్ అఖిలేష్ జన్మదినాన్ని పురస్కరించుకొని అతని సతీమణి డాక్టర్ సవిత ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ వారి సౌజన్యంతో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి red cross society chairman Anjaneyulu హాజరై కీర్తిశేషులు డాక్టర్ అఖిలేష్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. సందర్భంగా డాక్టర్ సవిత, డాక్టర్ శ్రీశైలం మాట్లాడుతూ గతంలో డాక్టర్ అఖిలేష్ చేసినటువంటి సేవలను మరువలేనివని, ఇప్పుడు వారు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరమని వారన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా వైష్ణవి ఆసుపత్రి సిబ్బంది మరియు తదితరులు పాల్గొన్నారు.
సవితారాణి గారు ప్రతి సంవత్సరము మా రెడ్ క్రాస్ సొసైటీకి బ్లడ్ డొనేషన్ తెప్పించి దాదాపు తక్కువ కాకుండా యాభై యూనిట్లు ప్రతి సంవత్సరము ఇస్తున్నారు.
Sai.
ఇది ఎండాకాలంలో మనకు రక్త కొరత అనేది ఏర్పడుతుంది. ఈ సమయంలో ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయము. వారికి మా రెడ్ క్రాస్ తరఫున కృతజ్ఞతలు, అభినందనలు. అదేవిధంగా ఇప్పుడు యువతకు ఇచ్చే సందేశం ఏంటంటే, దయచేసి ముందుకు రండి, రక్తదానం చేయండి. తలసీమియా వ్యాధి పిల్లలకి మనం ఇక్కడ రక్తం ఎక్కిస్తున్నాము, దానికోసము రక్త కొరత ఏర్పడుతుంది.
Okay madam.
నేను డాక్టర్ కె సవితారాణి అండి, డాక్టర్ వనం అఖిలేష్ వైఫ్ అండి. మాది వైష్ణవి హాస్పిటల్. తను చనిపోయి దాదాపు త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుందండి. తను జ్ఞాపకార్థంగా ప్రతి సంవత్సరం తన బర్త్డే రోజు మేము ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది నిర్వర్తిస్తున్నాము వైష్ణవి. దాదాపు మనకి ఇక thirty five to forty units every year మనం కలెక్ట్ చేసుకుంటున్నామండి. అంటే తనకి మేము ఈ విధంగా తనకి బర్త్డే విషెస్ కానీ నివాళులు కానీ సమర్పిస్తున్నాము. చాలామంది అంటే జస్ట్ ఒక సింగిల్ మెసేజ్తో చాలామంది వచ్చి వాలంటీర్స్ బ్లడ్ డొనేట్ చేస్తున్నారండి. సో తనకి ఈ బ్లడ్ డొనేట్ చేయడం మూలంగా ఒక ప్రాణాన్ని కాపాడిన వాళ్ళం అవుతాము. సో ఏ విధంగా సహాయం చేయని వాళ్ళు చేయలేని వాళ్ళు ఈ బ్లడ్ డొనేషన్ ద్వారా ఒక ప్రాణాన్ని కాపాడే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రొఫెషనల్ డోనర్స్ కాదు, వాలంటీర్స్ కాబట్టి చాలా హెల్తీ బ్లడ్ వాళ్ళకి మనకి అవైలబుల్ అవుతుందండి. సో ఈ ప్రోగ్రామ్కి సహకరించిన రెడ్ క్రాస్ సొసైటీకి, తర్వాత మా స్టాఫ్కి, సునీల్కి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞత తెలుపుకుంటున్నానండి. ఎవరైనా బ్లడ్ డొనేట్ చేయొచ్చు. కొంచెం బ్లడ్ డొనేట్ చేసిన తర్వాత కొద్దిపాటి రెస్ట్, ఒక two to three litres, summer కాబట్టి two to three litres liquids తీసుకొని కొంచెం రెస్ట్ తీసుకున్నట్టయితే ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రావండి. ఎవరైనా సరే పదిహేను సంవత్సరాల నుంచి అరవై ఐదు సంవత్సరాల మధ్యలో ఉండి ఆరోగ్యంగా ఉండి యాభై కిలోల పైన ఉండి పన్నెండు గ్రాముల హీమోగ్లోబిన్ ఉన్న ఎవరైనా సరే బ్లడ్ డొనేట్ చేయొచ్చండి. సో అంటే ఈ మంచి కార్యక్రమం కోసము స్వచ్ఛందంగా వచ్చిన ఈ యువతకందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను. Thank you.
Yes.
ఈరోజు వైష్ణవి హాస్పిటల్లో మా ఫ్రెండ్, కొలీగ్ డాక్టర్ అఖిలేష్ జ్ఞాపకార్థంలో ఆయన జన్మదిన సందర్భంలో ఈరోజు రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నారు. ఆ, రక్తదానం అనేది మహాదానం. ఆయనకు అవసరం పడ్డప్పుడు సుమారు నూట ఐదు blood and blood related products అవసరం పడింది. అన్ఫార్చునేట్గా కాపాడలేకపోయినాం. కానీ ఇతరుల ఎన్నో సందర్భాలలో రక్తదానం, రక్తం ఇచ్చినప్పుడు ఎన్నో ప్రాణాలని కాపాడినాం. ఆ విలువ అనేది మాకు తెలుసు కాబట్టి మేము ప్రతి సంవత్సరము ఆ, ఎవరిదైనా బర్త్డే కానీ పుట్టిన దినం, ఆ, జన్మదినం సందర్భంలో ఇలాంటి రక్తదానం చేయడము మంచిది. వట్టిగా పార్టీలు చేసుకొని ఆరోగ్యం ఖరాబ్ చేసుకోవడం తప్ప వేరేది ఏమి ఉండదు. సో ఇది ఒక మంచి నావెల్ థాట్, మంచి అవస అవకాశము. ఇతరులు కూడా ఇదే విధంగా వాళ్ళ జన్మదిన సందర్భంలో రక్తదానం చేయండి. మన ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ బిల్డింగ్లో తలసీమియా వార్డు కూడా మేము ఒకటి త- ఆ, స్టార్ట్ చేశాము. దాంట్లో ప్రతి ఇరవై ఒక్క రోజుకి పిల్లల్లో రక్తం అవసరం పడుతుంది. ఇలాంటి రక్త దానం చేసిన వాళ్ళ వల్ల వాళ్ళ ప్రాణాల్ని కాపాడుతున్నాము. సో రిక్వెస్ట్ నిజామాబాద్ పబ్లిక్కి, రక్తదానం చేయండి. ఇట్లాంటి సందర్భాలలో చేస్తే అది మంచిది. తర్వాత మంచి ఉపయోగపడుతుంది, ఒక ప్రాణదాత తయారవుతుంది. కాబట్టి రక్తదానం మహాదానం.